గుంటూరు నగరంలో డయేరియా విజృంభణ తీవ్రస్థాయిలో ఉందని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్ విమర్శించారు. ప్రభుత్వం వైద్యశాలలో డయేరియాతో బాధపడుతున్న వారిని పరామర్శించారు.
వారికి అందిస్తున్న వైద్య సేవల గురించి వైద్యశాల సూపరింటెండెంట్ను కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అధికార పార్టీకి ఎన్నికల ప్రచారంలో ఉన్న శ్రద్ధ ప్రజల ప్రాణాల మీద లేదని మండిపడ్డారు. నగరానికి ఆరోగ్య శాఖ మంత్రి వచ్చిన నాటి నుంచి గుంటూరు నగరం అనారోగ్యంగా తయారైందన్నారు. ఆరోగ్య శాఖ మంత్రికి పబ్లిసిటీ మీద ఉన్న శ్రద్ధ ప్రజల ప్రాణాలపైన ఎందుకు లేదని ప్రశ్నించారు. నగర మేయర్ ఎందుకు మొహం చాటేసుకుంటున్నాడు, సమాధానం చెప్పాలని అన్నారు. వాలంటీర్లు, వైసీపీ నాయకులు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. డయేరియాతో ఎవరైనా బాధపడుతుంటే ఎవరికీ చెప్పొద్దు అని అనేక రకాలుగా ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. ప్రభుత్వం హాస్పిటల్కి ఎవరిని వెళ్లవద్దని వైసీపీ నాయకులు ఒక హుకుం జారీ చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే చీమ కుట్టినట్టు కూడా లేదని ఆయన మండిపడ్డారు.
ఈ రోజున గుంటూరు నగరంలో డయేరియా వ్యాప్తి చెంది గత ఐదు రోజుల నుంచి ప్రజలు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది ముందుగానే మేము హెచ్చరించాం. గుంటూరు వన్ టౌన్లో ఎక్కడా కూడా రోడ్లు కానీ వాటర్ హెడ్లు కానీ ఎక్కడ క్లీనింగ్ లేవు. మొట్టమొదటి నుంచి మేము హెచ్చరిస్తూనే ఉన్నాం. ఈ రోజున అదే మరి ఈ రోజున అదే అయింది. ఏదైతే ఇబ్బంది పడతామని చెప్పి హెచ్చరిస్తున్నామో ఈ ప్రభుత్వానికి ఈ రోజున ప్రజల ప్రాణాలు తీసే విధంగా మరి డయేరియా వ్యాప్తి చెందిందంటే వీళ్ళు మున్సిపాలిటీ అధికారులు కానీ మున్సిపాలిటీ సంబంధించినటువంటి కమిషనర్ కానీ మేయర్ కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా మాకేం సంబంధం లేదు, పోతే పోయినలే పేదవారి ప్రాణాలే అని చెప్పేసి అనే విధంగా ఈ రోజున ఇక్కడ జరుగుతూ ఉంది. గుంటూరులో టూ టౌన్లో ప్రత్యేకంగా మన ఆరోగ్య శాఖ మంత్రి గారు దిగారు. ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చిన దగ్గర నుంచి కూడా గుంటూరు అంతా అనారోగ్యంగా తయారైపోయింది. ఈ రోజున అనారోగ్యంగా చేసుకోవడానికి కారణం ఆమె గుంటూరు వన్ టౌన్ నా పరిధిలో లేదంటుగా ఆమె రాష్ట్ర మంత్రి అనుకుంటుందో లేకపోతే గుంటూరు టూ ఒకటే నా పరిధిలో ఉందనుకుంటుందో తెలియట్లేదు. అడ్వర్టైజ్మెంట్ మీద ఉన్నంత వరకు అడ్వర్టైజ్మెంట్ మీద ఉన్నంత మోజు వీళ్ళకి ప్రజల ప్రాణాలు పోతున్నా కానీ పట్టించుకునే పరిస్థితులు లేరు. ఎంతసేపు ఉన్నా కానీ అనేక పోస్టర్లు వేసుకోవటం, వాటి మీద ఉన్నంత శ్రద్ధ, పేద బడుగు బలహీన వర్గాల పార్టీ అని చెప్పుకునే ఈ వైఎస్ఆర్ పార్టీ ఈ రోజున వాళ్ళని రోడ్ల మీద పడేసి వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టేసి ఈ రోజున ఈ మున్సిపాలిటీ వ్యవస్థ ఈ రోజున మేయర్, ముఖ్యంగా గుంటూరు నగరవాసి అయినటువంటి మేయర్ ఈ రోజున దీనికి సమాధానం చెప్పాలి. మొహం సాటేసుకుంటున్నాడు. ఈ రోజున ఈ రోజున ఎవరు నాలుగు ప్రాణాలు, నిండు ప్రాణాలు కోల్పోయి దీనికి బాధ్యత ఎవరిస్తారు? భార్య పిల్లలకు బాధ్యత ఎవరిస్తారు? కనీసం వాళ్ళని పట్టించుకునే నాదుడు లేకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఇంకా వాళ్ళ యొక్క అనుచరులు వాళ్ళ ద్వారా బెదిరిస్తూ మీరు ఎక్కడా కానీ డయేరియా వ్యాప్తి చెందిందని చెప్పొద్దని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా డయేరియా వచ్చిన సీక్రెట్గా మీరు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోండి, కానీ జనరల్ హాస్పిటల్కి వెళ్ళరాకండి, జనరల్ హాస్పిటల్లోకి వెళ్తే గవర్నమెంట్ లెక్కల్లోకి వస్తుందని చెప్పేసి ఒక భయభ్రాంతులకు గురై ఎన్ని రోజులు ప్రజలను మోసం చేస్తారు. నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల నుంచి ఈ మోసానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ప్రతి ఒక్కటి మోసం, అధర్మం, అన్యాయం, అకృత్యాలు తప్పక ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏం లేదు. బడుగు బలహీన వర్గాలని అన్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రతినిధులు. ఈ రోజున ఆరోగ్య శాఖ మంత్రి గుంటూరులో ఉండి ఏం చెబుతుంది? ఇంతవరకు వాళ్ళని వాళ్ళకి చెబుతున్నారు వచ్చి ఏమని బాగు చూస్తున్నారని చెప్పండి అని చెప్పేసి. ఇది ఒక అధర్మం. ఇటువంటి పరిస్థితుల్లో పేద బడుగు బలహీన వర్గాల వారు ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచండి, ఇప్పటికైనా ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీరు చేసే అరాచకం మీకు లాస్ట్ దశకు వచ్చింది. మీకు రాను రోజుల్లో బుద్ధి చెబుతారు. మీ పార్టీ అంటేనే అసహ్యంగా తయారయ్యే రోజు వచ్చి దగ్గరికి వచ్చినాయి. ఇప్పటికైనా కానీ మీరు బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాల వాళ్ళని వాళ్ళందరినీ కూడా మీరు పట్టించుకోవాలని చెప్పేసి ఇమీడియట్గా ఏదైతే ఈ వాటర్ రిజర్వాయర్లు ఉన్నాయో, ట్యాంకులు ఉన్నాయో వాటిని క్లీన్ చేయించాలని, లేకపోతే మేము ధర్నా చేసేసి మున్సిపాలిటీని స్పందించేస్తామని చెప్పేసి మేమందరం హెచ్చరిస్తున్నాం.